NDBL Ginning and Pressing Industries owner. ఈరోజు ఉదయం 9 గంటలకు అకస్మాత్తుగా ప్రెస్ దగ్గర షార్ట్ సర్క్యూట్ వల్ల సడన్లో దూదికి, పత్తికి ఫైర్ కావడంతో, స్పార్క్ రావడంతో ఫైర్ అయింది. దాని తర్వాత చిన్నగా గోడౌన్స్లో ఉండే స్టాక్లో మధ్యలో గోడౌన్కి స్టార్ట్ అయింది. దాని తర్వాత కాటన్ సీడ్ వైపు కూడా వెళ్ళింది. ఇప్పుడు సేఫ్ సైడ్ ఏమంటే, ఈ Central
CCI.
Cotton Corporation of India వాళ్ళు చేపట్టిన నిబంధనలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరిగితే వాళ్ళు డైలీ 2000 క్వింటాళ్ళు మన ఫ్యాక్టరీకి అలాట్ చేసినందుకు, ఇప్పుడు CCI సరుకు మన ప్రొడక్షన్ ఎంత ఉందో 2000 క్వింటాళ్ళు ప్రొడక్షన్ డైలీ డైలీ వాళ్ళు అయిపోతూ ఉంది. కాబట్టి CCI సరుకు బయట గోడౌన్లో ఉంది, వాళ్ళు కొంచెం సేఫ్ సైడ్ అయినారు. మన సరుకు మధ్యలో గోడౌన్లో ఉంది. అది కొద్దిగా భారీగా ఫైర్ అయింది. దాని తర్వాత కాటన్ సీడ్ కూడా వాళ్ళు డైలీ డైలీ టెండర్స్ వేస్తున్నారు ఆన్లైన్లో. ఆ సీడ్ కూడా మనమే పర్చేజ్ చేసినాము. యాక్చువల్గా నిన్న 6000 క్వింటాళ్ళు పర్చేజ్ చేసినాము, మొన్న 12,000 క్వింటాలు పర్చేజ్ చేసినాము. బత్తిని దామోదర్ కాటన్స్లో టెండర్ వేసినాము అది.
టోటల్ పత్తి ఎంత, దాని వాటి విలువ ఎంత, కాలిపోయింది?
ఇప్పుడు వచ్చేసి దీంట్లో దాదాపు ఇంకా స్టాక్స్ చెక్ చేయాలి.
రఫ్గా ఉంటుంది.
రఫ్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 10 క్వింటాల్ వరకు అనుకుంటున్నాము. 10,000 క్వింటాల్, 10,000 క్వింటాల్ అనుకుంటున్నాము. కాటన్ సీడ్ కూడా ఇంకా చూడాలి. ఇంకా ఫ్యాక్టరీలో మిషనరీస్, మిషనరీది కేబుల్ వైర్స్ అని ఇంకా ఎస్టిమేషన్ వేసి చూడాలి.
అదే అరౌండ్ ఎన్ని కోట్లలో జరిగిండొచ్చు అన్న నష్టం?
అంటే చెప్పలేము ఇప్పుడు.
భారీగానే లాసు.
ఇంకా క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
భారీగానే లాస్.
ఉండొచ్చు. క్యాలిక్యులేట్ ఇప్పుడు దాదాపు 10,000 క్వింటాలు పత్తి అంటే కూడా దాని వాల్యూ 7 కోట్లు అవుతుంది అదే.
ఇంచుమించు 7 కోట్లు.
ఎన్డీబీఎల్లో తెస్తే, పత్తి తెస్తే చాలా సేఫ్ ఉంటుంది అంటున్నారు. కానీ లేటెస్ట్ టెక్నాలజీ ఇటు పెట్టినారు. ఏ ఫైర్